Pushpa two release సందర్భంగా నిన్న సంధ్యా థియేటర్లో బెనిఫిట్ షో వేశారు. ఆ క్రమంలో జరిగిన తొక్కిసలాటలో ఓ మహిళ చనిపోయింది.
No, there has been uh, no communication from his uh, side that uh, any intimation to local police station, A C P office or D C P office, there has been no communication.
ఐసీయూలో ventilator మీదనే ఉన్నాడు. ఇంకా వెళ్ళి చూసి వచ్చాను. అన్ని పైప్స్ అది ఇది అలాగే ఉంది, మొత్తం పైపులు పెట్టి ఉంది.
Please, my kind request is that when you go to theaters, please be a little careful.
Bigg Boss winner రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ రోడ్ షో చేశాడని ఎవడో పనికి మాలినోడు రాయి బస్సు మీద వేస్తే సుమోటోగా కేసు చేపట్టి రైతు బిడ్డ పేదవాడు కదా ఇంకేముంది అరెస్టు చేసి జైలుకు పంపించిన పోలీసులు ఎటువంటి ప్రాథమిక సమాచారం లేకుండా వైసీపీకి చెందిన మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్రారెడ్డితో సంధ్యా థియేటర్కి వచ్చి కారు రూఫ్ టాప్ మీద నిలబడి అభిమానులకు అభివాదం చేసినప్పుడు జరిగిన తొక్కిసలాటలో నిండు ప్రాణం పోయింది. ఇద్దరు పసిబిడ్డలకు అమ్మ లేకుండా అయింది. మరో చిన్నారి చావు బతుకులతో వెంటిలేటర్స్ మీద పోరాడుతూ ఉన్నా సరే మరి Alluarjun మీద కేసు పెట్టడానికి ఆలస్యం ఎందుకైంది? భారతదేశంలో పేదవాడికి ధనవంతుడికి ఒకే రకమైన న్యాయం జరుగుతుందా? మృతురాలి భర్త కేసు పెట్టే వరకు పోలీసుల్లో చలనం లేదేంటి? రైతు బిడ్డ పేదవాడు రోడ్ షో చేస్తున్నప్పుడు చిన్న అపశృతి జరిగితేనే పల్లవి ప్రశాంత్ను అరెస్టు చేసి జైలుకు పంపించిన పోలీసులు Sandhya Theatre వద్ద కారెక్కి షో చేసిన అల్లు అర్జున్ని అరెస్టు చేస్తారా? డబ్బు సెటిల్మెంట్లు చేసి తప్పించే ప్రయత్నం చేస్తారా? చూడాలి మరి. ఈ సంఘటనపై పూర్తి వివరాలు తెలుసుకుందాం. నేను Shanti, welcome to Deeksha Media.
మేము పబ్లిక్ ఫంక్షన్ పెట్టేదే మీరు సరదాగా వచ్చి అరుస్తారని, కానీ ఒక గ్రూప్ కింద ఫామ్ అయిపోయి పవర్ స్టార్ పవర్ స్టార్ని అరిసి అరిసి కొన్ని ఫంక్షన్లు ఇబ్బంది పెడుతున్నారు. చెప్పను బ్రదర్, చెప్పను బ్రదర్.
చెప్పను బ్రదర్ అని ఏ నిమిషంలో అన్నాడో గాని Alluarjun సినిమా ప్రస్థానం చెప్పను బ్రదర్ కి ముందు ఆ తరువాత అనుకునే స్థాయిలో కీలక మలుపులు తిరిగాయి. అవి ఎంతలా అంటే ఆంధ్రప్రదేశ్లో Pawan Kalyan వల్ల చిత్తు చిత్తుగా ఓడిపోయిన వైసీపీ Pawan Kalyan ను ఏమీ చేయలేక అల్లు అర్జున్ ను భుజాన ఎత్తుకుని అన్ని థియేటర్ల వద్ద జగన్మోహన్ రెడ్డి అల్లు అర్జున్ల పోస్టర్లు పెట్టి Pawan Kalyan మీద, జనసేన మీద తన అక్కసును చూపుతున్నారు. ఒకవైపు టికెట్లు రేట్లు ఆరు వందల నుంచి రెండు వేల వరకు పెంచి ప్రేక్షకులను దోచుకుంటుంటే టికెట్ రేట్లు ఇరవై రూపాయలే ఉండాలి అన్న వైసీపీ సిద్ధాంతం ఏమైంది? దీనిపై జగన్మోహన్ రెడ్డితో పాటు వైసీపీ కేడర్ ఎందుకు స్పందించట్లేదు?
Alluarjun గారి సినిమా మీద ఎంతమంది దుష్ప్రచారం చేసినా అది పార్ట్ టూ కదా, ఈ పుష్ప పుష్పాన్ని చూడకోకుండా ఎవడు ఆపలేడు.
సరే, టికెట్ రేట్లు పెంచి సామాన్య ప్రేక్షకులను దోచుకోమని ఆంధ్ర, తెలంగాణ ప్రభుత్వాలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాయి. కానీ మొదటి రోజు నుంచే సినిమా థియేటర్లో సగం సీట్లు కూడా ఎందుకు నిండట్లేదు? ఇన్ని వేల థియేటర్లు, వందల వేల కోట్ల డబ్బు వచ్చిందని చెప్తున్నారు. కానీ ఎన్ని థియేటర్లు హౌస్ఫుల్ అయ్యాయో చెప్పే ధైర్యం, సాహసం సినిమా నిర్మాతలు చెయ్యరు, చెయ్యలేరు. ఇప్పటికే Alluarjun తన స్థాయి నేషనల్ దాటి ఇంటర్నేషనల్ అనుకుంటుంటే మరి మొదటి రోజు, రెండో రోజు హౌస్ఫుల్ బోర్డులు పడాలి కదా, ఎందుకని హౌస్ఫుల్ బోర్డులు పడట్లేదు? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేనకు మద్దతుగా తన తండ్రి అల్లు అరవింద్, మేనత్త సురేఖతో పాటు రామ్ చరణ్, Pawan Kalyan కు మద్దతుగా ప్రచారం చేస్తే Alluarjun మాత్రం తన భార్య స్నేహారెడ్డి స్నేహితురాలైన శిల్పా రవిచంద్రారెడ్డికి, అతని ఫ్యామిలీకి ప్రచారం నిర్వహించి మెగా ఫ్యామిలీ అలాగే జనసేన, తెలుగుదేశం, ఎన్డీఏ కూటమి ఫ్యాన్స్ కు తీవ్ర ఆగ్రహం తెప్పించారు. దీంతో వాళ్ళు అల్లు అర్జున్ని టార్గెట్ చేశారు. ఇంత జరుగుతున్న అల్లు ఫ్యామిలీ దిద్దుబాటు చర్యలు చేపడతారు అంటే లేదు కదా, మళ్ళా తన టెంపరితనం ప్రదర్శించి నాకు ఇష్టమైతే, నా మనసుకు నచ్చితే నేను వస్తా, నాకు ఇష్టమైన వాళ్ళ కోసం నిలబడతా అన్న మాటలు తూటాల్లా పేలాయి.
నాకు ఇష్టమైతే నేను వస్తా, నా మనసుకు నచ్చితే నేను వస్తా.
అప్పటి వరకు న్యూట్రల్ గా ఉన్న కాపు సోదరులు, మెగా ఫ్యామిలీ అభిమానులు, అల్లు అర్జున్ని అభిమానించేవారు సైతం అల్లు అర్జున్ కావాలని మెగా ఫ్యాన్స్ ని కెలుగుతున్నాడని తెలుసుకుని బాయ్కట్ పుష్ప టూకి మద్దతును తెలియజేశారు. దాని ప్రభావమే మొదటి రోజు నుంచి పుష్ప టూ థియేటర్లు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. లేకపోతే మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన టాప్ హీరో సినిమాలు మొదటి రోజు ఖాళీగా ఉన్నట్లు చరిత్రలో లేదు. దీనికి దిద్దుబాటు చర్యల్లో భాగంగా చిత్ర యూనిట్ ప్రత్యేకించి మెగాస్టార్ చిరంజీవిని కలిసొచ్చారు. ఈ విషయాన్ని మీడియాకి కూడా కావాలని లీక్ చేశారట. మెగాస్టార్ చిరంజీవిని, మెగా ఫ్యామిలీని ఇక్కడ తప్పకుండా మెచ్చుకోవాలి. ఎందుకంటే మెగా ఫ్యామిలీకి దూరంగా సొంత ఆర్మీని నిర్మించుకోవాలనుకుంటున్న అల్లు అర్జున్ను మొట్టమొదటిగా సపోర్ట్ చేసింది మెగాస్టార్ చిరంజీవి మాత్రమే. సొంతంగా తన కాళ్ల మీద తన్ని నిలబడి సొంత ఫ్యాన్ బేస్ని ఏర్పాటు చేసుకుంటే తప్పేంటి? అలా ఏర్పాటు చేసుకుంటే మొదటిగా సంతోషించేవాడిని నేను మాత్రమే అని పబ్లిక్ స్టేట్మెంట్ చిరంజీవి నుంచి వచ్చింది. సరిగ్గా రిలీజ్ కి ఒకరోజు ముందు మెగా బ్రదర్ నాగబాబు సినిమాని సినిమాలాగా చూడాలని, ఆ సినిమా మీద ఆధారపడి కొన్ని వందల మంది జీవితాలు ఆధారపడి ఉంటాయని ఫ్యాన్స్ కి హితబోధ చేస్తూ పుష్ప టూకి అనుకూలంగా పోస్టు పెట్టారు. చిరు ఫ్యాన్స్ పైన మెగా ఫ్యామిలీ మీద Alluarjun వ్యంగ్య బాణాలు విసిరి ఎంత రెచ్చగొడుతున్నా మెగా ఫ్యామిలీ నుంచి ఒక్కరు కూడా ముందుకు వచ్చి Alluarjun పైన ఒక్క కామెంట్ కూడా చేయలేదు. ఒక్క మాటలో చెప్పాలంటే అసలు పట్టించుకునే లేదు. మెగా ఫ్యామిలీని అభిమానిస్తున్న మహిళలు, జనసేనకు చెందిన వీర మహిళలు ఇంటి ఆడపడుచు సొంత మేనత్త సురేఖను బాధ పెట్టే విధంగా Alluarjun ప్రవర్తన ఉందని వాపోతున్నారు. మెగా ఫ్యామిలీ సురేఖను దేవతలా చూసుకుంటున్నారని, అలాగే సురేఖ కూడా Pawan Kalyan ని సొంత కొడుకు కన్నా ఎక్కువగా చూసుకుంటుందని, అందుకని ఆమె పుట్టింటి వారిని ఒక్క మాట సైతం చేసే సాహసం మెగా హీరోస్ చేయలేదు. కానీ Alluarjun మాత్రం అవేమీ పట్టించుకోకుండా మెగా ఫ్యామిలీతో కయ్యం పెట్టుకుంటున్నాడు అనేది ఒక వర్గం ఆవేదన. ఇంటి ఆడపడుచుని ఏడిపిస్తే అనర్థాలే జరుగుతాయంటున్నారు మహిళలు. ఇంకా సంధ్యా థియేటర్లో ఫ్యాన్స్ అరుపులు కేరింతల మధ్య కూర్చుని సినిమా చూస్తున్న అల్లు అర్జున్ కు అతని చిత్ర బృందానికి రేవతి చనిపోయిన విషయం తెలిసి చడీ చప్పుడు కాకుండా సినిమా మధ్యలోనే వెళ్లిపోయారు. ఒక అభిమాని కన్న తల్లిని కోల్పోయినా స్పందించట్లేదంటూ వచ్చిన విమర్శలకు దడిసి రెండో రోజు Alluarjun ప్రెస్ మీట్ పెట్టి మరీ వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. అందులో కూడా Alluarjun విపరీత వ్యాఖ్యలు నోటి దూలా చూపించాడు. అభిమానులు జాగ్రత్తగా ఉండాల్సింది అని చెప్పడంలో మర్మం ఏమిటి?
బాబు ప్రాణాల కోసం కొట్లాడుతున్నాడు, తల్లి ఆల్రెడీ ప్రాణాలు కోల్పోయింది, అయినా కూడా ఎవరికి దీని మీద బాధ్యత లేదు.
ఎవ్వరు ఏది రాలేదు సార్, ఎవ్వరు ఏం రెస్పాండ్ కాలే. మేమే అక్కడిక్కడ పిచ్చోళ్ళ లెక్క తిరుగుతూ ఉన్నాం.
Fifteen to twenty hours.
We want to tell you that we're emotionally there for you. మీకు ఏం కావాల్సిన, మీ మాకు కుదిరినంత శక్తిలో మీకు ఏ హెల్ప్ కావాలన్నా, ఎలా కావాలన్నా, we like to tell you that we like to be there for you. And మా తరపు నుంచి, నా తరపు నుంచి I'd like to donate an amount of rupees twenty five lakhs. Please, my kind request is that when you go to theatres, please be a little careful.
సినిమాలో చూడ్డానికి ఫ్యామిలీ ఆడియన్స్ రాకూడదా? సెక్యూరిటీగా అర్జున్ కి బాడీగార్డులు, పోలీసులు అండగా ఉంటారు. మరి సామాన్యుల పరిస్థితి ఏమిటి? వారిని కాపాడేది ఎవరు? వైసీపీ మాజీ ఎమ్మెల్యే రవిచంద్రారెడ్డి, ఆయన అనుచరులు వైసీపీ అభిమానులకి తోడు Alluarjun అభిమానులు భారీ సంఖ్యలో ఉంటే ఎటువంటి ముందు జాగ్రత్త చర్యలు లేకుండా ప్రజల మధ్యకు వచ్చి వారి ప్రాణాలతో ఆడుకోవచ్చా? ఇక్కడ పూర్తిగా థియేటర్ యాజమాన్యం నిర్లక్ష్యం కూడా ఉంది. థియేటర్కి వచ్చిన ప్రేక్షకులను కాపాడలేనప్పుడు సినిమా టికెట్ అమ్మే హక్కు కూడా థియేటర్ యాజమాన్యానికి ఉండదు. అలాగే తొందరపాటు నిర్ణయంతో ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేయకుండా థియేటర్కి వచ్చిన అల్లు అర్జున్ని ఆపి వెనక్కి పంపించడంలో విఫలమైన పోలీస్ యంత్రాంగం కూడా ఈ సంఘటనకు బాధ్యత వహించాలి. ఇరవై ఐదు లక్షలు పరిహారం ప్రకటించారు సరే, తల్లిని కోల్పోయిన పసిబిడ్డకు ఆ అమ్మను తెచ్చి ఇవ్వగలరా? వెంటిలేటర్స్ మీద ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న మరొక బాలుడిని కాపాడగలరా? ఇప్పటికే అల్లు అర్జున్ని అరెస్టు చేయాలని పూర్తి స్థాయిలో సోషల్ యాక్టివిస్టులు డిమాండ్ చేస్తుంటే మరికొందరు నష్టపరిహారం రెండు కోట్లు ఇవ్వాలని పిటిషన్లు సైతం ఫైల్ చేశారు.
చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లు ఇప్పుడు డిప్యూటీ సీఎం Pawan Kalyan గుర్తుకొచ్చి కళ్యాణ్ బాబాయ్కి thanks అంటూ పబ్లిక్ గా చెప్పినంత మాత్రాన వివాదం పూర్తిగా సద్దుమణిగి మెగా ఫ్యాన్స్ థియేటర్లకు వస్తారో లేదో వేచి చూడాలి మరి.
ఇవాళ ఈ స్పెషల్ జియో పాస్ అయ్యి ఈ స్పెషల్ ప్రైసెస్ వస్తానికి దానికి మెయిన్ కారణమైన deputy chief minister Shri Pawan Kalyan గారికి మనస్ఫూర్తిగా deputy chief minister Shri Pawan Kalyan గారికి మనస్ఫూర్తిగా సభాముఖంగా అభినందిస్తున్నాను. Thank you so much. And on a personal note, Kalyan బాబాయ్, thank you so much.
రైతు బిడ్డ పేదవాడు రోడ్ షో చేస్తున్నప్పుడు చిన్న అపశృతి జరిగితేనే పల్లవి ప్రశాంత్ను అరెస్టు చేసి జైలుకు పంపించిన పోలీసులు ఎటువంటి అనుమతులు లేకుండా, పోలీసులకు ప్రాథమిక సమాచారం సైతం ఇవ్వకుండా సంధ్యా థియేటర్కు వెళ్లి ఓపెన్ టాప్ పైన నుంచుని ప్రజలకు అభివాదం చేసి రేవతి మృతికి కారణమైన అల్లు అర్జున్ని అరెస్టు చేస్తారా లేదా సెటిల్మెంట్ చేసుకుంటారా అన్నది చూడాలంటే మరికొద్ది రోజులు ఆగాల్సిందే. పుష్ప టూ the ruler కాదు, సామాన్యులను దోచుకుంటున్న లూటర్. ఇది సామాన్యుడి మాట. ముఖ్యంగా అల్లు అర్జున్ అభిమానులు స్వయంగా చెబుతున్న అక్షర సత్యం. అలాగే అల్లు అర్జున్ ప్రాణాలను కాపాడే రియల్ హీరో కాదు, సినిమాలు చేసుకుని డబ్బు సంపాదించే ఒక సామాన్య రియల్ హీరో మాత్రమే. రేవతి మరణం పైన అల్లు అర్జున్ తొందరపాటు చర్యలు ఉన్నాయో లేదో కామెంట్ రూపంలో తెలియచేయండి. మా వీడియోను చూస్తున్నారే కానీ ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు మరికొన్ని కావాలంటే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.